హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ముందుగా మన వన్ ఆపర్చునిటీలో ప్రజెంట్ వచ్చిన కొత్త అప్డేట్స్ ఏంటనే వాటి గురించి మాట్లాడుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత వన్ ఏపీ వన్ ఏపీ అని కొట్టగానే మనకి ఇలా వస్తుంది అన్నమాట. వన్ ఆపర్చునిటీ, దీని మీద క్లిక్ చేసి అప్డేట్ ఇక్కడ కనిపిస్తున్నట్టయితే ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్డేట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. డైరెక్ట్గా మీకు అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు కూడా అప్డేట్ అని అడుగుద్ది కింద, అది కూడా అప్డేట్ చేయండి. ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఇక్కడ మనకి టైమర్ అనేది పెంచడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రతి నాలుగు యాడ్స్ మనం చూడాలంటే మినిమం యాభై నిమిషాలు ఆగాల్సిందే. ఓకేనా, యాభై నిమిషాలు మినిమం ఆగాల్సిందే. అలాగే ఏ రకంగా లాగిన్ చేయాలంటే కొంతమందికి లాగిన్ చేసినప్పుడు కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి లాగిన్ ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను. అంటే కొంతమందికి రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఓటీపీ రావట్లేదు అని చెప్పి అంటున్నారు. లాగిన్ ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. మీకోసం నేను ఒకసారి లాగౌట్ అయిపోతాను. లాగౌట్ అయిపోయినప్పుడు మీకు ఇలా వస్తుందన్నమాట. అంటే మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రొసీజర్ ఇది. ఓకేనా, ఒకవేళ రిజిస్ట్రేషన్ అవ్వకపోతే సైన్ అప్ కొట్టి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిపోండి. ఓకేనా, రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలంటే సింపుల్గా ఇక్కడ మీ పేరు, ఇక్కడ జీమెయిల్ ఐడి, ఇక్కడ మీ ఫోన్ నెంబర్, అలాగే ఇక్కడ మీ రిఫరల్ కోడ్ ఎవరైతే మిమ్మల్ని రిఫర్ చేశారో వాళ్ళ రిఫరల్ కోడ్ ఇచ్చేయండి. నా రిఫరల్ కోడ్ వచ్చేసి నేను సింపుల్గా ఇలా ఇస్తున్నాను అనమాట. ఎగ్జాంపుల్కి మిమ్మల్ని ఎవరైతే రిఫర్ చేశారో దయచేసి వాళ్ళ రిఫర్ కోడ్ ఇవ్వండి, నాదే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా, one A P six four double eight six four ఇలా ఇచ్చేసి పైన డీటెయిల్స్ ఫిల్ చేసి క్రియేట్ కొట్టిన తర్వాత క్రియేట్ కొట్టిన తర్వాత మీకు లాగిన్ పేజ్ అనేది ఈ రకంగా వస్తుంది. ఓకేనా, లాగిన్ ఎలా అవ్వాలంటే ఇక్కడ పైన ఫోన్ నెంబర్ ఇస్తాను చూడండి. చూసారు కదా, ఈ రకంగా ఫోన్ నెంబర్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ అని కొడితే రాదు. ఇక్కడ ఏం చెప్తుంది అది మనం చదవాలి. Please accept your terms and condition continue అంటే టర్మ్స్ అండ్ కండిషన్ యాక్సెప్ట్ చేయండి అని చెప్తుంది. అక్కడ మనం ఇక్కడ టిక్ బాక్స్ ఇవ్వాలి. ఓకేనా, ఇక్కడ టిక్ బాక్స్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత సెండ్ ఓటీపీని కొడితే ఎస్ మీరు షూరా అని అడుగుతుంది. షూర్ అని చెప్పి ఎస్ కొట్టండి. ఇప్పుడు ఓటీపీ వస్తుంది. ఓకేనా, అంతేగాని మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేయకుండా ఓటీపీ అనేది రాదు. నాకు ఓటీపీ వచ్చింది, ఇప్పుడు నేను ఓటీపీ కూడా ఎంటర్ చేస్తున్నాను. ఓకే, ఓటీపీ కొట్టిన తర్వాత ఇక్కడ పిన్ కోడ్ కూడా ఇదివరకులా కాదండి, గతంలోలా కాదు. పిన్ కోడ్ కూడా మనం ఇప్పుడు మనకు నచ్చిన మన లొకేషన్ బట్టి పిన్ కోడ్ అయితే ఇచ్చుకోవచ్చు అన్నమాట. పిన్ కోడ్ కూడా ఇచ్చేసాను, సబ్మిట్ కొట్టాను. ఓకేనా, మన దగ్గరలో ఉన్న పిన్ కోడ్ అనేది ఇచ్చేసుకుని సబ్మిట్ కొట్టండి. ఇది రెండో అప్డేట్ అన్నమాట. ఇక మూడో అప్డేట్ వచ్చేసి మనం గతంలో లాగా లొకేషన్ అనేది ఆన్లో పెట్టవసరంలా. లొకేషన్ ఆన్ చేస్తేనే యాడ్స్ వస్తాయంటే అలాంటివి ఏం లేవు. ఇప్పుడు ఈజీగా జస్ట్ ఇలా క్లిక్ చేసి స్టార్ట్ టాస్క్ కొట్టేసి మనం బ్యాక్ వచ్చేసినా మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ క్వశ్చన్ బట్టి ఆన్సర్ ఇచ్చేసి సబ్మిట్ కొట్టేయండి. ఇలా రాని వాళ్ళకి ఏం చేయాలనేది నేను చాలాసార్లు చెప్పాను.
ఇలా ఎవరికైతే యాడ్స్ రావాలేదో వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ముఖ్యంగా మీరు మొబైల్ సెట్టింగ్ ఆప్షన్లోకి వెళ్ళి ప్రైవేట్ డిఎన్ఎస్, ఓకేనా, డిఎన్ఎస్ అని కొట్టండి చాలు. డిఎన్ఎస్ వీడియో పూర్తిగా చూడండి, మీ గురించి వీడియో చేసినప్పుడు చూడకపోతే ఏం చేయలేను నేను. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఏ ఆప్షన్లో ఉన్నా సరే దీన్ని ఆఫ్లో పెట్టి సేవ్ చేయండి. ఓకేనా, ఆఫ్లో పెట్టేసి సేవ్ చేయండి. ఇదొకటి. రెండో ఆప్షన్ వచ్చేసి ఈ అప్లికేషన్లోనే మనకి అప్లికేషన్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళండి. ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు push app anniversary app unused అని ఉంది. ఇది కొత్త ఫోన్లకు మాత్రం, అంటే అప్డేటెడ్ ఫోన్లు ఎవరైతే కొన్నారో వాళ్ళకి మాత్రం ఈ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ ఇలా ఆఫ్లో ఉంటుంది, ఆన్ చేసుకోండి. లేదు మా పాత ఫోన్స్ ఏనండి, పాత మోడల్ ఫోన్స్ ఏనండి, ఈ ఆప్షన్ కనిపించట్లేదంటే సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టు కేవలం డిఎన్ఎస్ అనే సెట్టింగ్ని మాత్రమే ఆఫ్ చేసుకోండి. ఓకేనా, డిఎన్ఎస్ అనే సెట్టింగ్ని మాత్రమే ఆఫ్ చేసి సేవ్ చేయండి. మీకు యాడ్స్ అనేవి రాకపోతే వస్తాయి, సింపుల్ అండి. ఓకేనా, యాడ్ కంప్లీట్ చేసిన తర్వాత చెప్తాం మిగతాది. ఓకేనండి, యాడ్ అనేది కంప్లీట్ అవ్వగానే ఇక్కడ ఇంటూ కొట్టేయండి. ఇక్కడ ఏంటంటే మీరు గమనించాల్సింది, వీళ్ళు చూపించే అప్లికేషన్లన్నీ మనం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీ అప్లికేషన్లు, దానివల్ల నిజంగా మనకు ఉపయోగం ఉందంటేనే ఇన్స్టాల్ చేయండి, అంతేగాని ఆ గేమింగ్స్ అప్లికేషన్లు వాటిల్లో మనం ఇన్స్టాల్ చేసి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా, ఇక్కడ నా ఎలిజిబుల్ కాయిన్స్లో ఉన్న అమౌంట్ కాస్త జీరో అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే మినిమం నేను డైరెక్ట్ మెంబర్స్ని ఐదుగురు కన్నా ఎక్కువ మంది రిఫర్ చేసుకున్నాను. అంటే లెవెల్ వన్లో ఐదు మంది కన్నా ఎక్కువ మందిని మీరు రిఫర్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ప్రతిరోజు కూడా వాళ్ళు ఎనిమిది టాస్కులు చూడాలి, అలాగే మీరు కూడా ఎనిమిది టాస్కులు చూడాలి. చూస్తేనే మీకు ఎలిజిబుల్ ఉన్న కాయిన్స్ తీసుకెళ్ళి పైన మెయిన్ వ్యాలెట్లో యాడ్ అవుతాయి. మెయిన్ వ్యాలెట్లో ఎప్పుడైతే యాడ్ అయినాయో ఈ కాయిన్స్ అనేవి రాత్రి పన్నెండు దాకా పెరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఎలిజిబుల్ కాయిన్స్ జీరో అనేది చూపిస్తుంది. మళ్ళీ రేపు పన్నెండు దాటిన తర్వాత నుంచి మళ్ళీ ఎలిజిబుల్ కాయిన్స్ వస్తాయి. అంటే ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఇది అప్డేట్ అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. రీసైకిల్ అనేది రీసైకిల్ అవుతూ ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీకు ఎలిజిబుల్లో జీరో అయిందంటే పైకి వెళ్ళి యాడ్ అయినాయి అని అర్థం. చూసారు ఇక్కడ ముప్పై ఎనిమిది వేల నూట యాభై ఐదు ఉంది. ఇప్పుడు నేనేం టాస్కులు చూడట్లా, కానీ మళ్ళీ నేను ఇది ఓపెన్ చేయగానే ఇక్కడ చూసారు ముప్పై ఎనిమిది వేల నూట అరవై మూడు అంటే నాకు కింద వాళ్ళు టాస్కులు చూస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఇది అవుతూ ఉంటుంది. అలాగే విత్డ్రా అనేది సింపుల్గా మీ ఫోన్ నెంబర్ ఇక్కడ ఇచ్చేయండి. మీ వన్ ఆపర్చునిటీ వైరల్ పే రెండు ఒకటే ఫోన్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత సింపుల్గా మీరు ఎంత అమౌంట్ ఉందో మినిమం ఒకసారి మీరు టెస్టింగ్ కోసం మాత్రమే పది రూపాయలు అవుతుంది. అత్తమాటి పది రూపాయలు పెట్టద్దు, మినిమం ఒక వంద రూపాయలు అయిన తర్వాత పెట్టండి. నాకు మినిమం ఫోర్ హండ్రెడ్ అయిన తర్వాత నేను పెడుతున్నాను అనమాట. ఈ రకంగా సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఈ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత మీకు వైరల్ పేలోకి వెళ్ళి ఆ అమౌంట్ అనేది కూర్చుంటుంది. వీడియోలు ఎంత లేకుండా ఈసారి కొంచెం స్పీడ్గా చెప్తాను, ఎందుకంటే మన వాళ్ళు వీడియో చూడడానికి కూడా బాధపడుతున్నారు. గంటల గంటలు జూమ్ చూపించడం కానీ ఇది ఈజీ మాట. చూసారు కదా, నాకు పిన్ కోడ్ కింద మూడు వేల రెండు వందల రూపాయలు ఉన్నాయి. అంటే అందులో విత్డ్రా అయిన డబ్బులు వైరల్ పేలోకి వచ్చి కూర్చుంటాయి. అలాగే మీ రిఫరల్ కూడా ఎక్కడ ఉంటుంది, వన్ ఆపర్చునిటీ అంటే ఇదిగోండి మీకు రిఫరెంట్ ఎర్న్ అనే ఆప్షన్లో ఇక్కడ ఉండేది మీ రిఫరల్ కోడ్, ఇది నాది, అలాగే మీది కూడా ఇక్కడ ఉంటుంది. ఓకేనా. అలాగే వైరల్ పేలో రిఫరల్ కూడా ఎక్కడ ఉంటుంది అంటే సింపుల్గా వైరల్ పే ఓపెన్ చేసిన తర్వాత మనకి ప్లస్ సింబల్ అనేది వస్తుందండి.
Just a second. చూసారు కదా, ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా సెంటర్లో, దీని మీద క్లిక్ చేసి షేర్ కొడితే ఇక్కడ మన రిఫరల్ కోడ్తో సహా లింక్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుంది అన్నమాట. కొంతమందికి వైరల్ పే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ అంతా అయిపోయింది, వాళ్ళకి పాస్వర్డ్ తెలుసు, లాగిన్ కొడుతుంటే వైట్ పేజ్ వస్తుంది. అటువంటి వాళ్ళు ఇక్కడ మీరు సెంటర్లో ఈ ఫోటో ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేసి వెబ్సైట్ ద్వారా లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైతే అప్లికేషన్ ఓపెన్ అవ్వట్లేదో వాళ్ళు మాత్రం దయచేసి వెబ్సైట్ ద్వారా ఈ రకంగా సైన్ ఇన్ కొట్టండి. త్రీ లైన్స్ కొట్టిన తర్వాత కొట్టి ఇక్కడ లొకేషన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్ కొట్టేసి మీకు పాస్వర్డ్ అనేది మీ జీమెయిల్కి వస్తుంది. ఓకేనా, మీ జీమెయిల్కి పాస్వర్డ్ వస్తుంది. ఒకవేళ రాకపోతే వెయిట్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. కొంచెం అటు ఇటుగా టైం తీసుకున్నా వస్తుంది. ఈ రకంగా మీకు మెయిల్ వస్తుంది వైరల్ పే నుంచి అని. ఇక్కడ మీకు పాస్వర్డ్ అని ఆరు అంకెల నెంబర్ ఇస్తారన్నమాట. ఆరు అంకెల నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని మీరు పాస్వర్డ్ కింద వాడాలి. ఓకేనా, ఇంతకలా క్లియర్ క్లియర్గా అయితే నేను చెప్పలేనండి. ఎంత క్లియర్గా చెప్పినా సరే మన వాళ్ళకి డౌట్లు వస్తూనే ఉన్నాయి. అర్థం చేసుకోండి ప్రశాంతంగా. మినిమం ఒక ఐదుగురిని మీ డైరెక్ట్ ఫస్ట్ లెవెల్లో వేసుకోండి, వాళ్ళతో ఎనిమిది టాస్కులు చేయించండి. వాళ్ళని కూడా మినిమం ఐదుగురిని చేయించుకోమనండి. ఈ రకంగా మీరు మంచి ఇన్కమ్ అనేది ఇందులో ఎర్న్ చేయొచ్చు. Thank you, thank you all.